సెంటర్స్ కానివ్వండి, అదేవిధంగా హస్తకళల అభివృద్ధి కానివ్వండి, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చే విధంగా మళ్ళీ ఆర్ఎఫ్పి పిలవడం జరుగుతుందని చెప్పేసి, ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలుచడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. అంతర్జాతీయ అథ్లెట్ అర్జున అవార్డు గ్రహీత కుమారి ఎర్రాజు జ్యోతికి విశాఖలో 500 గజాల నివాస స్థలం మరియు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 1 పోస్టు. ఈ పాప చాలా టాలెంట్ కలిగిన పాప. రాబోయే ఒలింపిక్స్లో మన భారతదేశం తరపున మెడల్ సాధించగలిగిన సత్తా ఉన్న పాప. చాలా పేదరికం నుంచి వచ్చి అనేక ఇబ్బందులు పడుతూ కూడా భారతదేశ గౌరవాన్ని కాపాడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. మరి అంతర్జాతీయ స్థాయిలో అథ్లెటిక్స్లో పలు విజయాలు సాధించిన ఎర్రా జ్యోతికి ప్రభుత్వం నుండి 76.25 లక్షల నగదు ప్రోత్సాహం ఇప్పటికే ప్రభుత్వం ఇచ్చింది. వివిధ పథకాలు సాధించినందుకు 9.25 లక్షల నగదు ప్రోత్సాహం. 27 మే 2025 31 వరకు దక్షిణ కొరియాలో గుమీలో నిర్వహించిన 26వ ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో పథకం సాధించినందుకు 8 లక్షల నగదు ప్రోత్సాహం. 62వ National Inter State Senior Athletics Championship 2023లో పథకం సాధించినందుకు 1,25,000. రాబోయే జాతీయ అంతర్జాతీయ టోర్నమెంట్లకు సిద్ధమయ్యేందుకు డైట్ ఇతర అవసరాల కోసం 22.6 లక్షల ఆర్థిక సాయం. రానున్న కామన్వెల్త్ గేమ్స్లో ఆసియా క్రీడలకు సన్నద్ధమయ్యేందుకు అంతర్జాతీయ శిక్షణ నిమిత్తం 21.1 లక్ష ఆర్థిక సాయం కూడా ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. నాకు తెలిసి రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా 1.5 కోటి వరకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఈ పాపకి ట్రైనింగ్, ఇంటర్నేషనల్ స్థాయిలో ట్రైనింగ్ కోసం కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అన్ని అవసరాలు స్పాన్సర్షిప్ చేస్తాం. గుంటూరులో అడవి తక్కెళ్ళపాడు హ్యాబిటేషన్ పెద్దపలకలూరు గ్రామంలో ఏర్పాటు చేసిన శిల్పారామం చేనేత హస్తకళ మరియు సాంస్కృతిక సంఘానికి ఇచ్చిన 3.6 ఎకరాల్లో 1.47 ఎకరాల భూమి నిరుపయోగంగా ఉంది.